నమస్తే, 3T TV news కి స్వాగతం. కొండ ప్రశాంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండలం దమగ్నపురం గ్రామంలో లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్నర్ మీటింగ్ లో అసెంబ్లీ కో కన్వీనర్ కురువ రమేష్, సామాజికవేత్త దమగ్నాపూర్ వెంకటేష్ మాట్లాడారు. అనంతరం దేవరకద్ర నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ కొండ ప్రశాంత్ రెడ్డి, అసెంబ్లీ ప్రభారి బోసుపల్లి ప్రతాప్ మాట్లాడుతూ మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణమ్మ కోటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పథకం ద్వారా ప్రతి గృహానికి 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తారని తెలిపారు. ముద్ర పథకం ద్వారా 10 లక్షల వరకు రుణ సదుపాయం ఎటువంటి హామీ లేకుండా వ్యాపారులకు ఇస్తోందన్నారు. కార్యక్రమంలో సిసుకుంట మండల అధ్యక్షుడు దశరథ, బూత్ అధ్యక్షులు రామన్ గౌడ్, మాధవరెడ్డి, పల్లమరి వెంకటేశ్వర రాజు, గోవర్ధన్, మండల పదాధికారులు, బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రావణుడు కూలాలంటే రాముడు రావాలే, రాముడు రావాలే, తలనెగరయ్యాలే, రాతనే మారా.
ఉన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ అని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఎన్నో కార్యక్రమాలు చేసిండు ఈ 10 సంవత్సరాలలో. ఇంతవరకు మన పెద్దలు రమేష్ అన్న గారు మీకు చెప్పిండు, ఇవాళ కరోనా వస్తే ప్రజలందరికీ కూడా ఉచితంగా 50,000 రూపాయల వ్యాక్సిన్ని 140 కోట్ల మంది ప్రజలకు ఉచితంగా ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ. 32 నెలల కాలం పాటు కరోనాలో ప్రతి ఒక్కరికి కూడా రేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. దాంతో పాటు 5 సంవత్సరాలు మళ్ళా ఉచితంగా ఫ్రీ బియ్యం ఇవ్వాలని చెప్పి మీ ముందుకు వస్తూ ఎన్నికలలో మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ అని నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సంకల్ప పత్రం అనే ఒక మేనిఫెస్టో ద్వారా బీజేపీ పార్టీ మీ ముందుకు వస్తుంది. ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు కొన్ని మీ ముందుంచుతా, ఆలోచన చేసి ఓటు వేయండి అని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇవాళ ఈ దేశంలో ఉండేటటువంటి 3 కోట్ల మంది మహిళలను లక్షాధికారులను చేయాలనే ఒక లక్ష్యంతోన ప్రధాని మంత్రి బీజేపీ పార్టీ మీ ముందుకు వస్తుంది.
ఇవాళ 10 సంవత్సరాలలో ఈ దేశంలో 4 కోట్ల మంది ప్రజలకు ఇల్లు ఇచ్చినటువంటి వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. వచ్చేటటువంటి 5 ఏళ్లలో ఇంకా 3 కోట్ల మందికి ఇల్లులు, గృహాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా పైప్ లైన్ ద్వారా సిలిండర్ అనేది లేకుండా గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తూ మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. అదేవిధంగా ప్రతి ఒక్కరి ఇంటి మీద సోలారు మరి ప్లేట్లను మీకు ఇస్తూ, సబ్సిడీ ఇస్తూ 300 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందివ్వాలని చెప్పి మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ మరి నరేంద్ర మోడీ గారు, బీజేపీ పార్టీ. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు, ముద్రా లోన్స్ తీసుకుంటే ఇవాళ 3 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు కూడా మీరు బ్యాంకులో రుణాలు తీసుకునేటటువంటి సదుపాయం కల్పించాలనే ఆలోచనతో మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఈ విధంగా పేద ప్రజల కోసం, రైతుల కోసం, ఇవాళ రైతుల కోసం మీరు తీసుకోండి, ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి ప్రతి రైతుకు కూడా ఒక గుంట ఉన్నటువంటి రైతు నుంచి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎక్కడా ఎవరికి భేదం లేకుండా గుంట భూమి ఉన్నా కూడా సంవత్సరానికి 3 సార్లు 2,000, 2,000, 2,000, 6,000 రూపాయలు మరి మీ అందరికి కూడా రైతులకు ఇస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ప్రతి ఎకరాకు కూడా 18,000 రూపాయల ఎరువుల సబ్సిడీ అందిస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. వెంటనే ప్రతి రైతుకు కూడా బ్యాంకులో రుణం తీసుకోండి, 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాడు. ఈ గ్రామంలో ఉండేటటువంటి ప్రతి రైతును అడుగుతా ఉన్నా, ఏ ఒక్కరికన్నా 2 లక్షల రూపాయల రుణమాఫీ అయిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా, ఎక్కడికన్నా అయిందా? ఈ విధంగా 6 గ్యారంటీల పేరుతోన మోసం చేసి సిగ్గు లేకుండా మళ్ళా ఎన్నికలలోకి వస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజలందరూ కూడా ప్రతి ఇంటికి పోతే తూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తామా ఈసారి, మేమేసేదే ప్రధానమంత్రి మళ్ళీ నరేంద్ర మోడీ రావాలి, మేము వేసేదే కమలం గుర్తు అని చెప్పి ధైర్యంగా చెప్తున్నటువంటి 70-80 ఏళ్ళ ముసలోళ్ళను కూడా ఇవాళ నేను చూస్తా ఉన్నా. చచ్చేటప్పుడు ఒక్కసారన్నా బీజేపీ పార్టీకి నరేంద్ర మోడీకేసి చచ్చిపోతామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ ఈ విధంగా మీ అందరికి కూడా తెలుసు, ఎన్నికలలో 6 గ్యారంటీలు అని చెప్పి దగా చేస్తూ మోసం చేస్తూ ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్కటంటే ఒక్కటి ఇచ్చింది. ఏందది?
ఉచిత బస్సు.
కోసము ఒక పథకాన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ నడిపిస్తుంది. దాని ద్వారా ప్రైవేట్ కంపెనీలలో కంప్యూటర్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇస్తూ ఎన్నో ఉద్యోగాలు కల్పించడం, దాంట్లో ముఖ్య పాత్ర పోషించింది నేనే అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి, చివరికి మనం తింటున్న తిండి కూడా కంట్రోల్ బియ్యం కూడా మన బీజేపీ పార్టీ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క పథకాన్ని మేము ప్రతిరోజు వివరిస్తున్నాం. ఇంకా మనకు 4 రోజుల సమయం ఉంది, ఖచ్చితంగా వివరిస్తాం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడి మన పార్లమెంట్ అభ్యర్థులందరినీ గెలిపించుకుంటే దేశాన్ని ఉన్నత శిఖరాలలో చూడొచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా.